హాయ్ అండి, నాది సాయిరామ్ తెలుగు టాక్ 5 ఛానల్ అండి. ఈరోజు kaarthikadeepam promoలో ఏం జరిగిందో చూసేద్దాము. కార్తీక్ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళేలోపు శౌర్య అయితే బయట కనిపిస్తుంది దేవుని దగ్గర. శౌర్యని అడుగుతాడు, అమ్మ శౌర్య నువ్వెందుకు చెప్పకుండా బయటకు వచ్చావు అని చెప్పేసి. శౌర్య అంటది, నేను డాక్టర్ చెప్పిన మాటలు విన్నాను నాన్న, అందుకే భయమేసింది, దేవుని దగ్గరకు వచ్చి మొక్కుదామని చెప్పి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి కార్తీక్ అంటాడు, ఏం విన్నావు శౌర్య నువ్వు, డాక్టర్ ఏమన్నాడు అని అంటే, డాక్టర్ అంకుల్ అన్నాడు శౌర్యకి ఈరోజు పరీక్ష ఉంది అని చెప్పి మాట్లాడాడు. అది ఏం పరీక్షనో నాకు అర్థం అవ్వట్లేదు, అందుకే దేవుని దగ్గరకు వచ్చి బతిమిలాడుకుంటున్నా, ఈ పరీక్షలో నేను పాస్ అవ్వాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కార్తీక్ అయితే చూస్తూ ఉంటాడు శౌర్యని అలా. మళ్ళీ శౌర్య అడుగుతూ ఉంటుంది, నాన్న నేను ఈ పరీక్షలో పాస్ అవుతానని నమ్మకం లేదు నాన్న, ఫెయిల్ అవుతానేమో అని చెప్పి అనిపిస్తుంది, నేను పాస్ అవుతానా నాన్న అని కార్తీక్ని అయితే అంటూ ఉంటుందండి. ఆ మాటకి ఒక్కసారిగా కార్తీక్ అయితే ఎమోషనల్ అయ్యి శౌర్యని అయితే గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఈ సీన్ అయితే చాలా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది.